Mancherial జిల్లా D C P Akhil Mahajan I P S Bellampalli A C P Edla Mahesh ఆదేశాల మేరకు మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా మందమర్రి పోలీసుల ఆధ్వర్యంలో మందమర్రి సింగరేణి కాలరీస్ హైస్కూల్ మైదానంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటును నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎస్ఐలు K Mahender, C Ramanna, Chinnaiah, S C C L కోఆర్డినేటర్లు హాజరయ్యారు.
For providing this beautiful ground. Sub Inspector of Police Ramanna garu, Mandamarri Police Station. Sub Inspector of Police Mahender garu to cut the ribbon and uh, begin the proceeding against drugs. Say no to drugs. గౌరవనీయులు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మహేందర్ గారు చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. గట్టిగా చప్పట్లు. Big round of applause for this inaugural ceremony. Captain captain మరియు అందరు ప్లేయర్స్ తోని పరిచయం చేయాలి.
అర్థం చేసుకున్నారు.
As a guest of honour
ఇంకెవరు ఇంకెవరు
players ను కలుస్తున్నారు. They are having a brief introduction
ఇంకెవరు ఇంకెవరు
brief introduction of the players. ముఖాముఖి పరిచయం, friendly policing against drugs.
రోజు మన రామగుండం పోలీస్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మన మందమర్రి పట్టణంలో ఏసీపీ గారు, బెల్లంపల్లి ఏసీపీ గారు మరియు మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల మేరకు మందమర్రి పోలీస్ వారు యాంటీ డ్రగ్స్ అంటే డ్రగ్స్కి వ్యతిరేకంగా ఒక పోలీస్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న అటువంటి ఎనిమిది జట్లు కోఆర్డినేషన్తో మరియు ఒక ఆటను ఆట తీరుగానే చూడాలి. అదేవిధంగా ఈ గేమ్లో సేఫ్టీ ప్రికాషన్స్ పాటిస్తూ ఆడవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఫైనల్స్ రోజు మనకు డీసీపీ గారు, ఏసీపీ గారు కూడా వారి సమక్షంలో బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. ఇక్కడ యాంటీ డ్రగ్స్కి వ్యతిరేకంగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి టీం మెంబర్స్ అందరికీ నా అభినందనీయులు. Thank you.
Sub Inspector down the track.
మళ్ళొకసారి. ఏదని.
ఈరోజు ఎంపైర్ గా వ్యవహరిస్తున్న
ఎస్ఐ గారు చేతుల మీదుగా ఈ టాస్ జరుగుతుంది. Please spin the coin. Yeah, Kranti eleven.
Yeah,
Heads is the call. No, it's tails. Rajesh Rajesh eleven wins the toss and chose to ball first.
Rajesh
Rajesh eleven wins the toss and chose to ball first. You lost the toss and uh, you are allowed for batting.
Batting.
It gives an international look. Singareni grounds against.